చూసారు కదా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇక్కడ పక్కన మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవి మూవీకి సంబంధించిన ఇవి అన్నమాట. ఏదో షూటింగ్ తీశారు, ఇక్కడ కొన్ని వస్తువులు అయితే వదిలేసిపోయారు. మీరు చూడండి, శివగంగ, శివలింగం అంటారు కదా, శివలింగము, ఇంకా శంఖము. ఇక్కడ మనకి కనిపించేది ఏంటంటే సింహం బొమ్మలు, ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. మూవీకి సంబంధించిన షూటింగ్ తీశారు. ఇక్కడ శివలింగాలు అయితే చూడండి ఫ్రెండ్స్, మూవీకి సంబంధించినవి అన్నమాట. ఇవన్నీ ఇవి యూజ్ చేసిర్రు, ఇక్కడ వదిలేసి అయితే పోయారు. బాగున్నాయి కదా, చూసారు కదా ఫ్రెండ్స్, సింహం అన్నమాట. సింహం బొమ్మలు ఇవి బాగున్నాయి, సింహం బొమ్మలు. ఇంకా ఏంటంటే శివలింగం అన్నమాట. శివలింగము ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ చిన్న శివలింగం, చిన్న శివలింగం, ఇక శివలింగం అన్నమాట. ఇక్కడ అన్ని సినిమాకి సంబంధించిన సిట్టింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ డమ్మీ శివలింగాలు అన్నమాట, ప్లాస్టిక్ అన్నమాట. అందుకనే వేటి గిటంగా లేవు డమ్మీ శివలింగాలు, అన్నీ ప్లాస్టిక్ అన్నమాట. చూసారు కదా బొమ్మలు ఇవి. ఇక్కడ తాంబేలు లాగా ఉన్నాయి, శంఖాలు ఏమంటారు, ఇంకా శివలింగము చూడండి బాగున్నాయి కదా. ఇక్కడ పడేసారు చాలా వరకు. ఈరోజు ఏంటంటే డేలా ఈరోజు ఏంటంటే కొంచెం ఎండ తక్కువ ఉంది, వెలుతురు తక్కువ ఉన్నది. మేము సాయంత్రం ఇప్పుడు సిక్స్ గానికి వస్తుంది, ఆ టైంలో వచ్చి వీడియో తీస్తున్నాం అన్నమాట. సిక్స్ గానికి వస్తుంది, ఆ టైంలో వచ్చి వీడియో తీస్తున్నాం కాబట్టి కొంచెం క్లారిటీ వస్తలేదు, అందుకని రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. పక్కనే మనకి ఎయిర్పోర్ట్ ఉంది. మేమైతే అక్కడ గోడలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఈ గోడల పైకి ఎక్కి మరీ వీడియో రన్వేని చూపించడానికి ట్రై చేసినాము. కొంచెం చీకటి తక్కువ ఉంది, వెలుతురు తక్కువ ఉన్నందుకు క్లియర్గా రావట్లేదు. ఇక చూపించిన కాడికి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందుకే రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
ఇగో ఇక్కడ గోడవతల కనిపించేదే ఇది ఎయిర్పోర్ట్ రన్వే అన్నమాట. ఈ రన్వే పైనుంచి ఫ్లైట్లు దిగుతాయి అన్నమాట. ఇప్పుడు చీకటి అయింది కాబట్టి రన్వేల ఫ్లైట్లు కొంచెం క్లారిటీగా కనిపిస్తలేవు. ఇక్కడ జూమ్ కూడా చూపిస్తున్నాను చూడు. ఇక్కడ కొన్ని ఫ్లైట్లు అయితే ఆగినాయి అన్నమాట. పైన ఫ్లైట్లు అయితే ఏం వెళ్తలేవు, ఇప్పుడే వెళ్ళిపోయింది ఒక ఫ్లైట్. ఇదంతా రన్వే అన్నమాట. ఈ రన్వే దగ్గరలోనే మనం ఉన్నాం అన్నమాట. ఇక జూమ్ కూడా చూపిస్తున్నాను చూడు, ఇది రన్వే అన్నమాట. ఈ రన్వేలో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్లైట్లు అన్నమాట ఆపోజిట్లో దిగుతున్నాయి అన్నమాట. కొన్నిసార్లు ఏమో ఈ రూట్లోకి వెళ్ళి ఫ్లైట్లు దిగుతుంటాయి మనకు. ఇప్పుడైతే ఈ రన్వేలోకి వెళ్ళి టేకప్ అవుతున్నాయి అన్నమాట. కొన్నిసార్లు ఈ రన్వేలోకి వెళ్ళి ఫ్లైట్లు ల్యాండింగ్ అవుతాయి అన్నమాట. ఈ రన్వేలోకి వెళ్ళి మనకు అప్పుడు ఈజీగా కనిపిస్తాయి.